వేసవి తాపాన్ని చల్లార్చి శరీరాన్ని కూల్ చేస్తుందండి ఈ బటర్ మిల్క్. మసాలా బటర్ మిల్క్ రెసిపీని షేర్ చేస్తున్నాను అనమాట. బటర్ మిల్క్ వల్ల ప్రయోజనాలు మనకి అందరికీ తెలిసిందే. సమ్మర్స్ వస్తే ఆల్మోస్ట్ అందరం కూడా బటర్ మిల్క్ చేయడానికి ట్రై చేస్తామండి. ఎందుకంటే అది న్యాచురల్గా బాడీని చక్కగా కూల్ చేస్తుంది. అది క్విక్గా అనమాట, చాలా ఫాస్ట్ మన బాడీ కూల్ అవ్వడానికి ఈ బటర్ మిల్క్ చాలా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా డీహైడ్రేషన్ నుంచి ప్రివెంట్ చేస్తుంది. మన డైజెస్టివ్ సిస్టమ్కి అయితే అసలు చాలా మంచిది. అసలు అన్ని ఇన్ని బెనిఫిట్స్ కాదండి, చాలా ఉన్నాయి. మనం ప్రాసెస్ చేసే కొద్దీ చెప్పుకుందాం దాని గురించి. ఇవన్నీ మనం రెడీ చేసుకుంటామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ మాత్రం అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక పచ్చిమిర్చి సరిపోతుందండి చిన్నది. ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర వేసుకున్నాము. నెక్స్ట్ కొత్తిమీర ఒక గుప్పుడు వేసేసుకున్నాము. కరివేపాకు యాడ్ చేస్తున్నాను నేను, విత్ స్టెమ్స్ వేసేస్తున్నానండి, ఎందుకంటే చాలా లేతగా ఉందన్నమాట. చక్కగా అది వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత మనం దీంట్లో ఒక కప్పు కర్డ్ వేసేస్తున్నానండి నేను, ఆల్మోస్ట్ పావు లీటర్ అనుకోండి. వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. చేసుకుని దీన్ని చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటామండి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మనం స్ట్రెయిన్ చేసేసుకుంటాం అనమాట. స్ట్రెయిన్ చేసేస్తే ఏమవుతుందంటే ఆ వేస్టేజ్ అంతా మనకి ఆ స్ట్రెయినర్ లో మిగిలిపోతుంది. నేను ఇందాక చూపించిన సైజులో 2 నిమ్మకాయల నుంచి తీసిన జ్యూస్ ని దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఏమైనా సీడ్స్ అవి ఉంటే కనుక మనకు స్ట్రెయినర్ లో ఉండిపోతాయి. అంటే మనం తాగేటప్పుడు మనకు అడ్డు రాదనమాట, ఏది కూడా చక్కగా అట్లా స్మూత్ గా తాగొచ్చు. ఇంకా నేను ఇక్కడ 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేశానండి. యాడ్ చేసి మొత్తం అంతా ఈ విధంగా చేసుకున్నాను. చూసారా, స్ట్రైనర్ లో వేస్టేజ్ అంతా మిగిలిపోతుంది. ఆ గిన్నె నిండా వాటర్ యాడ్ చేసేస్తానండి. ఆల్మోస్ట్ నేను 1.5 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆరారుగా మనం తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందో చెప్పలేనండి. కడుపులో చల్లగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా మన బాడీని చాలా క్విక్గా కూల్ చేసేస్తుందండి. ఇంకా మనం బయటకి ఎందుకైనా పని మీద వెళ్ళి వచ్చిన తర్వాత జస్ట్ ఒక గ్లాస్ బటర్ మిల్క్ తాగితే కడుపులో చల్లగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. డీహైడ్రేషన్ నుంచి ప్రివెంట్ చేస్తుంది. మన డైజెస్టివ్ సిస్టమ్కి అయితే ఎంత మంచిదో చెప్పలేనండి. మన ఎనర్జీని బూస్ట్ చేస్తుంది. బోన్స్కి టీత్కి చాలా మంచిదన్నమాట. ఎసిడిటీ నుంచి రిలీవ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ ని లోయర్ చేయడంలో హెల్ప్ చేస్తుందండి. బ్లడ్ ప్రెషర్ ని రెడ్యూస్ చేస్తుంది, అంటే బీపీని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా రోజు ఒక గ్లాస్ బటర్ మిల్క్ తాగామంటే మన ఇమ్యూన్ సిస్టమ్ ని చక్కగా స్ట్రెంగ్తన్ చేస్తుంది. అనేక రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుందండి. మన స్కిన్ కి అయితే ఎంత మంచిదో చెప్పలేను అనమాట. చాలా చాలా మంచిది. ఎందుకంటే బటర్ మిల్క్ లో ప్రోబయోటిక్స్ ఉంటాయి కదండి, అది మన డైజెషన్ ని ప్రాపర్ గా అయ్యేలాగా చేసి మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఇంకా లాక్టిక్ యాసిడ్ ఉండటం వల్ల బటర్ మిల్క్ లో మన స్కిన్ కి చాలా మంచి చేస్తుంది అనమాట. చూసారా, ఒక్క పావు లీటర్ పెరుగుతో మనం ఎంత మంచి బటర్ మిల్క్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫ్లేవర్స్ యాడ్ చేసుకుని రోజు మనం చక్కగా ఒక గ్లాసు బటర్ మిల్క్ ఈ వేసవికాలంలో తాగితే చాలా మంచిది. పైగా మనకి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే ఈ బటర్ మిల్క్ తోటి not only వేసవికాలం, ఎప్పుడు తాగినా మంచిదే. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రెసిపీని.